ఏ మంచి పని ప్రారంభించినా దశమి, ఏకాదశుల కోసం ఎదురుచూడటం ప్రజలకు అలవాటు. Toli Ekadashi ఏడాదిలో జరిగే అన్ని ఏకాదశుల్లోకి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ్ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఇది చాతుర్మాసం ప్రారంభానికి సంకేతం. ఈ రోజు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తారు. అందుకే దీనిని శయన ఏకాదశి అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు ఈ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగనిద్రలో ఉంటారు. ఈ 4 నెలలు హరిభక్తులు వ్రతాలు పాటిస్తూ ప్రయాణాలు మానివేసి ఒకేచోట ఉండి శ్రీహరిని సేవిస్తారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఉత్థాన ఏకాదశి నాడు శ్రీహరి మేల్కొంటారు. Toli Ekadashi పుణ్యకాలానికి ద్వారం. ఈ రోజు నుంచే ఉత్సవాల కాలం మొదలవుతుంది. వ్రతాలు, ఉపవాసాలు మొదలవుతాయి. ఈ రోజు చేసే వ్రతం కోటి యజ్ఞ ఫలితం. పురాణాల ప్రకారం ఈ రోజున ఉపవాసం చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఈ రోజున విష్ణు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, వైభవోత్సవాలు నిర్వహిస్తారు. ప్రత్యేకంగా జగన్నాథుని ఊరేగింపు అద్భుతంగా ఉంటుంది. Toli Ekadashi నాడు గంగానదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్రాలు చెబుతాయి. ఉపవాసంతో పాటు ధార్మిక కార్యాలు చేయడం వల్ల పుణ్యఫలం గణనీయంగా పెరుగుతుంది. Toli Ekadashi నాడు Gopadma vratham చేయడం ఎంతో విశిష్టమైనదిగా చెబుతారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.